హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ వీడియో చూసే వాళ్ళు ఒక్క లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. వీడియో అనేది పది మందిలోకి వెళ్ళడానికి యూస్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఒక కామెంట్ పెట్టండి. మీకు ఇష్టం లేకపోతే ఏదన్నా చెప్పడం, ఒక సింబల్ అన్నా ఒక కామెంట్ ఇచ్చారనుకోండి, నాకు వీడియో పది మందిలోకి వెళ్ళడానికి యూట్యూబ్ అనేది ఇంకా పది మందికి చూపిస్తుందంట అండి. వాళ్ళు నచ్చి చూస్తే ఇంకా పది మందికి చూపిస్తారంట. అట్లా ప్లీజ్ అండి ఒక్క లైక్ ఇవ్వండి. బ్రతిమలాడుకుంటున్నాను, నాకు చాలా అవసరం అండి మీ లైక్ అనేది. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి లైక్ ఇవ్వండి. ఇంకా వీడియో చూద్దాం. ఈ వీడియో అంతా మా ఆయన గురించే ఉంటుంది. ఏంటో నా వీడియోస్ నా ఫోన్లోనే చచ్చిపోతున్నాయి అనిపిస్తుంది, అసలు వెళ్ళట్లేదు. అది లైక్స్ ఉంటే వెళ్తుందంట అండి. ప్లీజ్ అండి వీడియో చూద్దాం.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ మా చిన్నమ్మ ఇంకా లెగవలేదు. ఎనిమిది ఎనిమిది దాటుతుందండి పిల్లలు లేచేసరికి. ఎంత బాగా పడుకుందో కదా. ఇంకా బయటకు వస్తే ఇదంతా చూసారా ఎలా ఉందో. కుట్టేసుకున్న బట్టలు ఇంకా సాయంత్రం దాకా కుడతానండి, ఇంకా తర్వాత ఓపిక ఉండదు. ఇంకా బట్టలు ఇంకా అంతే అక్కడ పెట్టేసి మిషన్ మీద పెట్టేసి ఇంకా చిమ్మేసి ఇంకా వెళ్ళి పడుకుంటాను. మళ్ళీ ఉదయాన్నే ఇంకా అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ కుట్టాల్సినవి ఉంటే ఇంకా అవి చూసుకుంటాను. అంతా క్లీన్ చేసుకోవాలి. మా ఆయన ఈరోజు ఒంగోలు వెళ్తున్నాడండి హాస్పిటల్కి. అదే ఇక్కడ చూసి చూస్తున్నాడు వీడియో తీస్తున్నానని. ఫస్టే ఫస్ట్ టైం ఆయనకి తెలిసి ఇట్లా వీడియోస్ తీయడము. హాయ్ చెప్పమంటే చెప్తున్నాడు. రెడీ అయ్యాడండి వెళ్ళడానికి. టీ పెడుతున్నాను. టీ పెట్టేసుకొని, టీ అయితే ఉండాలండి ఉదయాన్నే. టీ తాగకపోతే నాకు అసలుకి తెల్లారినట్టే అనిపించదు, ఏ పని చేయాలనిపించదు. ఇక్కడ పులిహోర చేద్దామని కొంచెం అన్నం వండుతున్నాను. టీ పెట్టేసుకొని ఇద్దరికి. ఇక్కడ ఏంటంటే మాట్లాడుకుంటున్నామండి ఇద్దరము, ఏంటి ఏం చెప్తారు హాస్పిటల్కి వెళ్తే, ఏం చేయాలి ఒకవేళ రెస్ట్ తీసుకోమంటే, ఈ పని కాకుండా ఇంకేం పని చేయాలి అని చెప్పేసి దాని గురించి మాట్లాడుకుంటున్నాం ఇద్దరము. నేను ఇంకా పగలంతా ఆయన గురించి ఆలోచిస్తూ ఉంటానండి. ఈ పనేమో కష్టంగా ఉంటుంది కదా, ఇంకేదన్నా ఈజీ పని చూద్దాం ఆయన కోసం అని చెప్పేసి. అమ్మమ్మని అడిగితే ఎక్కడన్నా వాచ్మెన్గా పంపిద్దామా, లేకపోతే కూరగాయల బండి పెట్టిద్దామా, ఆ బండి మీద కూరగాయలు ఏమన్నా అమ్ముకొస్తాడా, ఇంకా వేరే వాళ్ళు పుట్టగొడుగులు అమ్ముతున్నారు, అవి ప్యాకెట్ యాభై రూపాయలు అరవై రూపాయలు ఉంటుంది, ఒక యాభై ప్యాకెట్లు ఇస్తారు, ఊర్లల్లోకి వెళ్ళి అమ్ముకొస్తాడా, ఇట్లా చాలా ఐడియాస్ అండి ఆయన కోసము. అదే చెప్తున్నాను, ఇట్లా ఇట్లా ఏదన్నా పని చేస్తావా నువ్వు అని చెప్పేసి. కూరగాయలు అమ్ముతావా అంటే అవి కేజీలు డబ్బులు అవన్నీ ఆయనకి తెలియదండి. డబ్బుల విషయం అయితే చాలా తక్కువ తెలుసు ఆయనకి.
అది అవ్వదు అని చెప్పేసి అన్నాడు. సరే పుట్టగొడుగులు అంట అమ్ముకొస్తావా అంటే అది కూడా బండి కొంచెం కష్టమేనండి, అంటే ఇరుకు రోడ్లలో అంతగా తోలలేడు, ఆయనకి ఇబ్బందిగా ఉంటుంది, అది అవ్వదు నా వల్ల అని చెప్పేసి అన్నాడు. వాచ్మెన్గా వెళ్తావా అంటే పద్దాకా నించోవాలి కూర్చోవాలి అని చెప్పేసి చెప్తున్నాడు. ఇంకా ఏం చేయాలి, ఒకవేళ ఏ మా ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంకా దాని గురించి కూడా ఇట్లా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఏంటంటే ఇంకా పెద్దమ్మాయి లేదండి, ఆ పెద్దమ్మాయి నిన్న ఇద్దరు వెళ్ళారు మా అమ్మోళ్ళ ఇంటికి. ఇంకా నైట్ ఏడ్చిందంట జ్యోతమ్మ చిన్నమ్మాయి, ఇంకా తీసుకొచ్చినాము, ఏడుస్తుంది తీసుకెళ్ళండి అమ్మ అంటే ఇంకా పెద్దమ్మాయి రాలేదు, చిన్నమ్మాయి వచ్చి పడుకోనుంది. ఇంకా అదేనండి మాట్లాడుకుంటూ ఉన్నాము దాని గురించి ఏం చేయాలి, రెస్ట్ తీసుకోమంటారు ఒక వారము నెల అంటే సరే రెస్ట్ తీసుకో అంటే సర్జరీ దాకా మా ఏమన్నా వెళ్తుందా అంటే సర్జరీ దాకా అవ్వదులే, ఇంజక్షన్ ఉందంట ఇప్పుడు మోకాలు నొప్పికి ఇంజక్షన్ చేస్తారంట, అది చేయించుకుందు అని చెప్పేసి చెప్తున్నాను. చాలా ఇబ్బంది పడుతున్నాడండి, కాళ్ళంతా తిమ్ముర్లుగా ఉంటున్నాయంట. పొద్దునైతే చేతులు రెండు అసలు పైకి లెగవలేదండి, టీషర్ట్ కూడా తీయడానికి చాలా ఇబ్బంది పడ్డాడు. నా దగ్గరికి వచ్చాడు, నా చేతులు లేయట్లేదు ఇది కొంచెం తీయ అని చెప్పేసి చాలా బాధేసింది నాకు. బాగలేనప్పుడు నేను సర్జరీ చేయించుకున్నప్పుడు చాలా అంటే చాలా బాగా చూసుకున్నాడండి. ప్రతీది మొహం కడుక్కోవడానికి నీళ్ళు కూడా పెట్టేవాడు, అంత బాగా చూసుకున్నాడు. ఆయనకి ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ అదే మాట్లాడుకుంటా ఉన్నాము, చాలాసేపే మాట్లాడాడు. ఇంకా వెళ్ళాలి ఎనిమిది ఆ టయాన వెళ్తానని చెప్పాడు. ఏం చేయాలి మీరు చెప్పండి, మీకేమన్నా ఐడియా ఉందా? ఏది చేద్దామన్నా ఆయనకి తెలియదండి, తెలిసిందల్లా పొలం పని, లేదంటే ఇంకా సిమెంట్ పనే. ఇంకా రెండోది ఏదన్నా మాట్లాడదాము, ఎక్కడన్నా ఈజీ పని జాయిన్ చేద్దాము. ఇప్పుడు సిమెంట్ పనికి వెళ్తాడు కదండి, అక్కడ నీళ్ళు పెట్టే పని, అదే బిల్డింగులకి ఇళ్ళకి నీళ్ళు పెడతారు కదా గోళ్ళకి, ఆ పని కానీ, లేదు ఆయిల్ పూస్తారంట బాక్సులకి ఆ పని కానీ, ఇలా చాలా అండి. నేను అసలుకి కనుక్కుంటా ఉంటాను ఆయన కోసము, ఏ పని అయితే చేయగలుగుతాడు, ఏ పని అయితే ఆయనకి ఈజీగా ఉంటుంది. పని చేయకపోతే అవ్వదు కదా, ఇద్దరం చేస్తేనే అంత ఇద్దరు చేస్తేనే అంతంత మాత్రం ఉంటుంది. ఇంక ఇక్కడ అన్నం ఉడుకుతుంది, అన్నము అన్నంలోనే పసుపు వేసేసాను పులిహోర చేద్దామని చెప్పేసి. ఇల్లు బట్టలు ఉన్నాయి అక్కడి అక్కడ. ఇంకా మిషన్ ఎక్కానంటే ఇంక ఇవన్నీ వదిలేస్తాను, ఇవన్నీ మడతేసుకోవాలి. ఇవి యాభై రూపాయల ముక్కలు, అప్పుడెప్పుడో సర్జరీ అవ్వకముందు తీసుకున్నాను. ఏదన్నా ఫస్ట్ ఇంట్లో చూస్తాను, యూజ్ అయ్యే ముక్కలు ఏమన్నా ఉంటే ఇంకా అవే వాడతాను, లేదు అంటే ఇంకా బజార్కి వెళ్ళి తెచ్చుకుంటాను. వీళ్ళిద్దరు ఇక్కడ బయటకు వచ్చారనమాట. లేయంగానే ఇక్కడ కూర్చుంటాడు మా ఆయన కుర్చీ వేసుకొని, బాగుంటుంది. మా దెయ్యం చూడండి ఎట్లా ఉందో.
ఇంకేం చెప్పాలి, ఇక్కడ ఏంటంటే నిన్న డ్రెస్ కుట్టాను, బ్లౌజులు కూడా కుట్టాను, అవి తీసుకెళ్లారు అర్జెంట్ అని చెప్పేసి. ఈ డ్రెస్సు మొన్న ఒకటి కుట్టాను కదా, అది పెద్ద పాపకి, ఇది చిన్న పాపకి అనమాట. మామూలుగానే నార్మల్గా కుట్టేయమన్నారు, ఇంకా అట్లానే కుట్టాను, చూపిస్తున్నాను. థ్రెడ్స్ పెట్టాలి వెనక. ఇంక ఇక్కడ మా ఆయన ఏం చూస్తున్నాడు అంటే అది ఇంజక్షన్ ఎట్లా చేస్తారా మోకాలికి అని చెప్పేసి చూస్తున్నాడు. ఇంకా మా జ్యోతమ్మ ఫోన్ అడిగి తీసుకుంది. ఇక్కడ చిన్న పిల్లల్లాగా భలే కూర్చున్నాడు కదా, కాళ్ళు ఒత్తుకుంటా కూర్చుంటాడండి. ఇంకా ఖాళీగా అసలు నైట్ కూడా లెగిసి అట్లా కాళ్ళు ఒత్తుకుంటా కూర్చుంటాడు, బాగా నొప్పిగా ఉంటుంది అంట. ఇక్కడ రిపోర్ట్స్ చూస్తున్నాను, ఆ రిపోర్ట్స్ అక్కడ ఉన్నాయి తెమ్మంటే తెచ్చాను, కానీ అవి నావి, ఆయనవి ఊర్లోనే వదిలేసి వచ్చినట్టున్నాం అని చెప్పేసి అనుకుంటున్నాము, కానీ ఇక్కడ ఏం కనిపించలేదు. ఫోన్ చేశారు, ఇంకా రా వెళ్దాం అని చెప్పేసి వేరే వాళ్ళతో వెళ్తున్నాడు. ఆయనకి అచ్చం ఆయనకు ఒక్కడికి తెలియదు కదా అని చెప్పి వేరే వాళ్ళని తీసుకొని వెళ్తున్నాడు. రమ్మంటే ఇంకా నేను చెప్పాను అన్నం వండుతున్నాను తినేసి వెళ్దు అంటే, టిఫిన్ చేస్తానులే ఎక్కడన్నా అన్నాడు. లేదు అన్నం వండాను తినేల్దు అని చెప్పేసి ఇంకా పులిహోర పెట్టాను, తింటున్నాడు. మా జ్యోతమ్మ ఫోన్ చూసుకుంటుంది. గొంతు పోతుందండి చెప్పి చెప్పి. చూడండి పాపము నడవటానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు. అట్లా నడుస్తున్నాడు కుంటుకుంటా, అంటే మామూలుగానే కొంచెం అట్లా కుంటుతాడు, ఇంకా ఈ నొప్పులకి బాగా నడవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు. ఇంక ఇట్లాంటి ఆయన్ని ఆ సిమెంట్ బస్తాలు అంతా మొయ్యడానికి పంపించాలంటేనే ఇబ్బందిగా ఉంది నాకు. చూడాలి ఏదో ఒకటి ఈజీ పని చూసుకొని వెళ్తాను అంటున్నాడు. ఇంక బయలుదేరాడు. చెప్తున్నాను జాగ్రత్తగా అన్నీ కనుక్కో బావా, బ్లడ్ టెస్ట్ చేయించుకో, ఎక్స్రే చేయించుకో, అన్నీ కనుక్కో, నీకేమన్నా ఇక్కడ బాగాలేదు అని చెప్పేసి అన్నీ చెప్పు, చెప్తారు అని చేసి చెప్తున్నాను. బయలుదేరాడు. అదిగోండి మా మెట్లు కొంచెం హైట్గానే ఉంటాయి, ఇంకా దాని మీద వాటర్ అవన్నీ తెచ్చుకోవాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. బయలుదేరాడు. ఓకేనండి, వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు. అందరికీ టాటా.